హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను Lakshmi. Welcome to my gardening channel Thotamali. ఈరోజు వీడియో ఏంటంటే, మనమందరము ఎంతగానో ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చిందండి. అదేంటంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున అయోధ్యలో బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. ఈరోజు నేను శ్రీరాముని పూజ ఏ ఏ విధంగా చేసుకున్నాను, ఇంకా దీపాలు ఏ సమయంలో పెట్టాలి, ఇంకా అయోధ్య నుంచి వచ్చిన అక్షింతల్ని ఏ విధంగా భద్రపరచుకోవాలనేది ఈరోజు వీడియోలో తెలియజేస్తానండి. ఈ రోజు కోసం నేను ఒక్కరోజు ముందుగానే ఏ విధమైన అంటే పూజా సామాగ్రిని అంతా ఎలా శుభ్రం చేసుకున్నాను, పూజా రూమ్నంతా ఎలా శుభ్రం చేసుకున్నాను అనేది కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. పూజ చేసుకునే రోజు మనము పూజ కోసం చాలా బిజీగా ఉంటాం కదండి, అందుకోసం ఒక్కరోజు ముందుగానే ఈ పూజా రూమును, పూజా సామాగ్రిని అంతా శుభ్రం చేసుకున్నాను. అక్షింతలు ఇంటికి చేరిన రోజు నుంచి నేను ఇల్లు క్లీనింగ్ అయితే మొదలు పెట్టేశానండి. ప్రతి రూము క్లీన్ చేసుకోవటం మొదలు పెట్టేశాను. మనము ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న రోజు అండి. అందరి కల ఈరోజు నెలవే నెరవేరుతుంది. యావత్ దేశమంతా రామనామ స్మరణతో స్మరణతో మారుమోగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండు చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడే రోజు. బాలరామును ప్రాణప్రతిష్ఠ వేడుకను కనులారా నేను టీవీలో చూడాలి. ఎందుకంటే మనము డైరెక్ట్గా వెళ్ళి చూడటం అనేది సాధ్యపడదు. కా అయోధ్యకి వెళ్ళి చూడటం అనేది అందరికీ వీలవదు కదా. అందువలన కనీసం టీవీలో అయినా మనం చూడాలి అనే ఉద్దేశంతో ఆ రోజు పూజను తొందరగా ముగించుకొని అది ప్రోగ్రాం చూడాలని ముందు రోజే నేను ఈ విధంగా అన్నీ కూడా సిద్ధం చేసేసుకున్నానండి. దేవుడి సామాగ్రిని అంతా శుభ్రం చేసేసుకున్నాను. పసుపు కుంకుమ అన్నీ కూడా పెట్టేసుకున్నాను. ఈ విగ్రహం చూసారండి, ఇది రాముల వారి పట్టాభిషేక విగ్రహము. నేను రెండు వేల పద్దెనిమిదిలో అయోధ్యకు వెళ్ళినప్పుడు తెచ్చుకున్నానండి. అప్పటికి ఈ మన ఈ కేసు కూడా క్లియర్ క్లియర్ అవ్వలేదు, అది ఇంకా కోర్టులోనే ఉన్నింది. అక్కడికి వెళ్ళినప్పుడు ఇంకా అయోధ్య నుంచి ఏదో ఒక గుర్తుగా తెచ్చుకోవాలనే ఉద్దేశంతో ఈ రాముల వారి పట్టాభిషేకం విగ్రహాన్ని తెచ్చుకున్నానండి. అయోధ్య నుంచి వచ్చిన ఈ విగ్రహము, ఇప్పుడు అయోధ్య నుంచి వచ్చిన ఈ అక్షింతలు, ఇవన్నీ నా ఇంట ఉన్నాయండి. ఆ రోజు నుంచి నేను ప్రతిరోజు ఈ రాముల వారిని పూజించుకుంటూనే ఉన్నాను. నేను తెచ్చుకున్న రెండు వేల పద్దెనిమిది నుంచి నేను పూజించుకుంటూనే ఉన్నాను. ఇప్పుడైతేను అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠ జరుగుతుంది కదా, నేను అయోధ్య నుంచి తెచ్చుకున్న ఈ విగ్రహాలకన్ని అన్నింటికీ కూడా నేను ఈరోజు పూజ చేసుకుంటున్నానండి. దీనికోసం నేను ముందు రోజే క్లీన్ చేసుకుని పసుపు కుంకుమ పెట్టుకుంటున్నాను. పసుపు కుంకుమ పెట్టుకునే ముందు మనము ఈ ఫోటోలకన్నింటికి కూడా ఈ పసుపు కుంకుమ ఈజీగా పోవడానికి మనము ఈ టిష్యూస్ అనేటివి యూజ్ చేయాలండి. వెట్టుగా ఉండే ఈ టిష్యూస్ వలన మనకి పసుపు కుంకుమ చాలా ఈజీగా క్లీన్ అవుతుంది. ఇంకా ఏదైనా డస్ట్ కానీ ఇలాంటి కార్వింగ్ చేసిన ఫొటోస్ కానీ వాటికి డస్ట్ అంతా కూడా మనం ఈజీగా క్లీన్ చేసుకోవడానికి ఈ వెట్ వైప్స్ అయితే చాలా బాగా పనిచేస్తాయి. నేను ఇవైతే బాగా నేను వాడుతూ ఉంటానండి. దేవుడి విగ్రహాలు పో క్లీన్ చేసుకోవడానికి కానీ, ఇలా పసుపు కుంకుమ క్లీన్ చేసుకోవడానికి కానీ ఇలా బాగా ఉపయోగపడతాయి ఇవి.
ఇక మన జీవితంలో ఎన్నో పండుగలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనం కూడా ఎన్నో పండుగలు అయితే చేసుకునే ఉంటామండి. ఏదైనా ఒక సంవత్సరం ఏదైనా పండుగను మిస్ అయినా కూడా అది నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ చేసుకోవచ్చు. కానీ ఈరోజు వచ్చే ఈ ఫెస్టివల్ అనేది మళ్ళీ జీవితంలో మళ్ళీ రాదు. ఎన్నో జన్మల అదృష్టంగా ఈ పండుగను మనం భావించాలి. మన తరంలోనే అయోధ్య రామ మందిర నిర్మాణం జరిగింది కాబట్టి ఈ తరం వాళ్ళు ఎంతో అదృష్టవంతులని మనం చెప్పచ్చు. కాబట్టి ఈరోజు స్వామివారికి ఆహ్వానం పలకటానికి వేకుజామునే లేచి ఇంటినంతా శుభ్రం చేసుకోవాలి. నేనైతే నాకు రామ మందిరం నుంచి ayodhya నుంచి అక్షింతలు వచ్చిన రోజు నుంచి నేను ఇంటి క్లీనింగ్ పనులు అయితే మొదలుపెట్టానండి. ప్రతిరోజు అన్నీ ఒక్కొక్క రూమ్ ఒక్కొక్క రోజు లెక్కన అన్నీ క్లీన్ చేసుకుంటూ లాస్ట్ రోజు అంటే ఒక్కరోజు ముందు నేను దేవుడి రూమ్ క్లీన్ చేసుకున్నాను. అమ్మవార్లను ఇంకా మిగతా ఫోటోలన్నింటినీ శుభ్రం చేసేసుకొని పసుపు కుంకుమ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా విగ్రహాలన్నింటికి కూడా పసుపు కుంకుమ పెట్టేసుకున్నాను. మనసులో రామ రామ శ్రీరామ జై జయ రామ అనుకుంటూ ఈ పనులన్నీ చేసుకుంటూ ఉంటే ఎంత ఆనందము, ఎంత సంతోషంగా ఉంది కదండి. మనమందరము ఎంత అదృష్టవంతులమో. మనము ఈ రకంగా మనము రామ మందిర నిర్మాణం జరిగిన తర్వాత మనం ఇంట్లో ఈ రకమైన పండుగను చేసుకోవటము మొదటి పండుగ అంటే ఈ తరం వాళ్ళు ఎంత అదృష్టవంతులో కదా. మనము రా శ్రీరామనవమి చేసుకున్నాం, కానీ రామ ప్రతిష్టను చేసుకునే వాళ్ళందరూ కూడా ఎంత అదృష్టవంతులు అని నేను అనుకుంటాను. ఇందులో నేను కూడా ఒక్కదాన్ని అని చాలా సంతోషపడుతున్నానండి. రామ్ పరివార్ విగ్రహానికి అన్ని పసుపు కుంకుమ పెట్టుకున్నాను. శంకుచక్ర దీపాలన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ధనలక్ష్మి కొంచెం కూడా రెడీ చేసుకున్నానండి. అంటే నేను చేస్తున్న విధంగానే అందరూ కూడా పూజ చేసుకొని ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్కరి ఇళ్ళల్లో ఒక్కొక్క పద్ధతి ఉంటుంది. ఏ పద్ధతిలో చేసినా కూడా అన్నీ కూడా ఆ రాములు వారి పాదాల చెంతకే వెళ్తాయండి. ఏ పూజ అయినా ఆయన కోసం మనం చేస్తున్నదే కదా. నేను ఈ విధంగా చేసుకున్నాను అనేది ఈరోజు వీడియోలో చూపిస్తున్నానండి. మీ నా పూజలో ఏమైనా తప్పులున్నా కూడా క్షమించండి. ఎందుకంటే మనసు నిండా రాముల వారిని తలుచుకుంటూ చేసే ప్రతి ప్రతి పూజ కూడా ఆయన కోసమే అంటూ రామ శ్రీరామ అనుకుంటూ చేసే ప్రతి పూజ కూడా ఆయనకి ఏ రకంగా చేసినా కూడా ఆయన అనుగ్రహిస్తారన్నది నా నమ్మకం అండి. అందువలన నేను పూజని ఈ రకంగా చేసుకున్నాను అనేది ఈరోజు చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ఒక్కరోజు ముందుగానే నేను రెడీ చేసేసుకున్నానండి. ఈ విగ్రహాలన్నీ కూడా పూజా సామాగ్రిని అంతా కూడా ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత ఆ మరుసటి రోజే వేకు వేకుజామునే లేచి నేను ఈ విధంగా మా ఇంటి ముందు ముగ్గులు పెట్టుకున్నాను. ఈ ముగ్గులు ఏ విధంగా ఉన్నాయి, నేను వేసిన ముగ్గులు అనేది కూడా ఒకసారి కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఇంటిల్లిపాది ఈరోజు తలస్నానం చేసి ఈరోజు ప్రధాన ద్వారాన్ని పూజ చేసుకోవాలండి. ప్రధాన ద్వారం అనేది మన ఇంటికి స్వాగత ద్వారము. ఎవరైనా ఏ దేవుడైనా ఈ ద్వారం నుంచే మనకు లోపలికి వస్తారు కదా. ముఖ్యంగా రామయ్య తండ్రిని ఈరోజు ఆహ్వానిస్తున్నాం కాబట్టి ప్రధాన ద్వారాన్ని పూజ చేసుకున్న తర్వాత ఈశాన్యంలో కలిసం పెట్టుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఆహ్వాన దీపాలు అక్కడ వెలిగించుకున్న తర్వాత ఇక రామయ్య తండ్రికి కూడా మనము పూజ చేసుకోవాలి. గార్డెన్లో పూచిన ప్రతి పువ్వు ఈరోజు పాదాల వరకే, అంటే స్వామివారి పాదాల వరకే చేరుతాయి. ఈరోజే కాదండి, ప్రతిరోజు కూడా పూలన్నీ కూడా దేవుడి పూజకే ఉపయోగిస్తాను, అంతేకాని వేరే అన్య అన్య కార్యాలకు ఈ పూలను ఉపయోగించను. మన దగ్గర రాముల వారి ఫోటో కానీ లేదా ప్రతిమ కానీ లేకపోతే మహావిష్ణువు కానీ ఏదైనా వెంకటేశ్వర స్వామి కానీ ఎవరున్నా కూడా మనం ఈరోజు ప్రతిష్ఠించుకొని పూజ చేసుకోవచ్చండి. ఇక ayodhya నుంచి వచ్చిన ఈ అక్షింతలను మనం మన దగ్గర కొద్దిగానే ఉంటాయి కదా, కొద్దిగానే ఇస్తారు కదా, వీటిని మనము మామూలు అక్షింతలు అంటే మనము బియ్యంతో బియ్యంలో నెయ్యి వేసి పసుపు వేసి కలిపి ఆ అక్షింతలు తయారు చేసుకొని అందులో ఇవి కూడా కలిపి అక్షింతలు తయారు చేసుకోవాలండి. ఇవి మనము సంవత్సరం అంతా కూడా వాడుకోవచ్చు. అయిపోగానే మళ్ళీ తయారు చేసుకొని కలుపుకుంటూ ఇలా మనము ఈ అక్షింతలను అభివృద్ధి చేసుకుంటూ వాటిని వాడుకుంటూ ఉండాలి. జనవరి ఇరవై రెండవ తేదీన ఐదు దీపాలు ఎలు ఎందుకు వెలిగించాలనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందామండి. ముఖ్యంగా ఈరోజు ఐదు దీపాలు వెలిగించాలని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే నారాయణుడు నరుడుగా రూపం దాల్చి ఎన్నో కష్టాలు మనలాగే అంటే మామూలు మనిషిలాగే అనుభవించి అప్పటి నుంచి ఎన్నో యుగాలు దాటిన మనిషి జీవితం ఎలా ఉండాలో చూపించినవాడు శ్రీరామచంద్రమూర్తి. ఎప్పటికైనా రామయ్య తండ్రి తన రాజ్యానికి రాకపోతాడా అని ఐదు వందల సంవత్సరాల నుండి ఐదు తరాల వాళ్ళు తమ కన్నీటితో రామనామంతో పోరాడే శక్తి లేక, మార్గం తెలియక, అంటే ఏ విధంగా రామరాజ్యాన్ని తెచ్చుకోవాలనే మార్గం తెలియక తమ దేహాలను వదిలి వెళ్ళిపోయారు. మళ్ళీ వందల సంవత్సరాల తర్వాత ఈ తరానికి, అంటే మనమున్న ఈ తరానికి దక్కిన అదృష్టం అండి మన రామయ్య తండ్రి ఆలయ నిర్మాణం. అందుక అందువల్లనే ఈ ఐదు వందల ఏళ్ళు ఐదు తరాల వాళ్లకు ప్రతీకగా, అంటే ఐదు వందల ఏళ్ళకి ఐదు తరాలకు ప్రతీకగా ఐదు దీపాలు తమ ఇంట వెలిగించాలని పండితులు సూచిస్తున్నారు. ఈ దీపాలు ఇరవై రెండవ తేదీన ఉదయం కానీ సాయంత్రం కానీ, లేదా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా పూజాస్థానంలో రెండు, ప్రధాన ద్వారం దగ్గర రెండు, తులసి కోట దగ్గర ఒకటి వెలిగించి రామయ్య తండ్రికి ఆహ్వాన దీపంలాగా పలకాలండి. అలాగే ayodhya akshintalu కూడా తలపై వేసుకొని తర్వాత భద్రపరుచుకోవాలి.
మనకందరికీ రామరాజ్యం వచ్చేసింది. ఈ ఈ రామరాజ్యంలో ధర్మం నాలుగు పాదాల నడుస్తుందని ఆశిస్తున్నానండి. ఇంకా ఏ మతమైనా ఏ కులమైనా అందరూ కూడా ఎంతో సంతోషంగా అన్నదమ్ములుగా కలిసి ఉంటారనేసి ఆశిస్తూ ఈ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నానండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు జై శ్రీరామ్.